శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ఈ శక్తి యొక్క నీడ సింహరాశి పైన ఉంది. నిజమేంటి మీ షాక్ అవుతారు. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో త్వరలో జరిగేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. అయితే ఏ శక్తి నీడ సింహరాశి పైన కనిపిస్తుంది, అలాగే త్వరలో మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు, ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక సింహరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే వారు చేసిన సహాయాన్ని జీవితాంతం కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. అలాగే సింహరాశి వారిలో ఎక్కువ మందికి రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏదో ఒకటి సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి కూడా దూరం అవుతుంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. స్వార్థపూరితం కాకుండా ఇతరులకు కూడా మేలు జరగాలని ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతోనే విజయం వైపు అడుగులు వేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి భారంగా ఉంటాయి. ఆర్థిక పురోగతికి పరిస్థితుల ప్రభావం వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో కష్టాలు, నష్టాలు వీరు ఎక్కువగా ఎదుర్కోవడానికి కారణం కూడా కొంతమంది వ్యక్తులని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఎప్పుడు మీ పైన కుట్రలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మీ ఇరుగు పొరుగు అన్నటువంటి వాళ్ళు ఉండవచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట అటువంటి వారు ఉండవచ్చు. ఎప్పుడు మీరు ఎదుగుతుంటే, మీరు ఏదైనా సాధిస్తే, అలాగే దేంట్లోనైనా సరే మీకు అభివృద్ధి కలిగితే వారు చూసి తట్టుకోలేరు. వారి యొక్క ఏడుపు మీ యొక్క జీవితంలో చాలా రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. ఎందుకంటే నరదిష్టి అనేది అంత ప్రభావాన్ని కలిగి ఉంటుంది. నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అంతటి ప్రభావం నరదృష్టికి ఉంటుంది. వారి యొక్క ఏడుపు, వారి యొక్క అసూయ, కుళ్ళు ఏదైతే ఉందో మీ యొక్క జీవితంలో చాలా రకాల అనర్థాలను మీకు తెచ్చిపెడుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది.
అలాగే సింహరాశి వారు ఎప్పుడైనా సరే ఏదైనా పని మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుని ఆరాధించి పని మొదలు పెట్టండి. ఎందుకంటే మీకు ఆ పనిలో ఎటువంటి విఘ్నాలు అయితే ఉంటాయో అవన్నీ కూడా విఘ్నేశ్వరుని ఆరాధించడం ద్వారా తొలగిపోతాయి. ఈ విధంగా పని మొదలు పెట్టే ముందు విఘ్నేశ్వరుని ఆరాధించి మొదలు పెట్టడం ద్వారా ఆ పనిలో ఖచ్చితంగా విజయాన్ని కూడా సాధించగలుగుతారు. అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో మీ సమస్యలకు కారణమైన వ్యక్తులను మీరు దూరంగా పెట్టడమే చాలా ఉత్తమం. కొంతమంది వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే ఇతరుల వ్యక్తులు మన కీడును కోరుకుంటారు, మన నాశనాన్ని కోరుకుంటున్నారని తెలిసినా కానీ వారితో సన్నిహితంగా ఉంటారు. వీరి జీవితంలో ఏ గుడ్ న్యూస్ ఉన్నా కానీ వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఇది సాధించాం, అది సాధించాం, మీకు అభివృద్ధి వచ్చింది, ఆర్థిక పెరుగుదల వచ్చింది, అలాగే మాకు దీంట్లో లాభం వచ్చింది, ఈ విధంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. ఎందుకంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తుల ద్వారా మీ యొక్క అభివృద్ధి గురించి మీరు చర్చించారంటే వారి యొక్క ఏడుపు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఉండకండి, మౌనంగా ఊరుకోండి. అలాగని మాకు ఇది లేదు, అది లేదు, దాంట్లో నష్టం వచ్చింది, దీంట్లో నష్టం వచ్చిందని చెప్పకూడదు. ఎందుకంటే మీరు ఈ విధంగా నెగిటివ్గా ఆలోచిస్తూ నెగిటివ్గా మాట్లాడుతూ వెళ్ళినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో ఆ నెగిటివిటీ వ్యాప్తించే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మౌనంగా ఊరుకోండి. ఏదైనా వారు అడిగినప్పుడు దానికి సమాధానం నార్మల్గా చెప్పేసేయండి, అది క్యాజువల్గా చెప్పండి. అంతేకాని లాభం వచ్చిందనో నష్టం వచ్చిందనో ఇలా కాకుండా సాధారణంగా మీ యొక్క లైఫ్ ఉందని ఈ యొక్క మాత్రమే వారితో షేర్ చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులతో మీరు ఈ విధంగా చెప్పారు అంటే మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా మీరు ఇదివరకు చేసినటువంటి పుణ్యకార్యాల ఫలితం కావచ్చు, దాన ధర్మాల ఫలితం కావచ్చు, లేకపోతే మీ మనస్తత్వం ఇతరులకు సహాయం చేసే మంచి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉంటారు. కాబట్టి ఆ యొక్క మనస్తత్వం కారణంగా ఆ దుర్గా అమ్మవారి యొక్క శక్తి నీడ మీ పైన ఉంది. అంటే ఇప్పుడు మీ యొక్క జీవితంలో అతిపెద్ద అద్భుతం జరగబోతుంది. ఆ దుర్గా అమ్మవారి శక్తి నీడ మీ పైన, మీ కుటుంబం పైన ఉంది. మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు అయితే మీరు అనుభవిస్తూ వస్తున్నారు, వాటి నుండి విముక్తి కల్పించడానికి ఆ అమ్మవారి యొక్క శక్తి మీకు తోడుగా అందించింది. కాబట్టి ఈ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయినా సరే చాలా కాలంగా బాధపడుతున్నారు, ఆ సమస్యలన్నిటి నుంచి కూడా మీకు విముక్తి లభించబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా అద్భుతాలు జరగబోతున్నాయి. ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ దుర్గా అమ్మవారి యొక్క శక్తి నీడ మీ పైన, మీ కుటుంబం పైన ఉంది. కాబట్టి ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీ జీవితంలో ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే వాటన్నిటినీ కూడా క్లియర్ చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో అతిపెద్ద భారీ మార్పులు అయితే జరగబోతున్నాయి. ఇంతకు ముందు మీ జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి ఖచ్చితంగా వేరియేషన్ అనేది ఉంటుంది.
మా లైఫ్ అయినా ఈ విధంగా మారిందని మీరే ఆశ్చర్యపోయే రీతిలో మీ యొక్క జీవితం అభివృద్ధిని అయితే చూడబోతున్నారు. లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఈ యొక్క జీవితంలో ఈ సమయంలో కనిపిస్తుంది. త్వరలో మీ యొక్క జీవితంలో అద్భుతాలు అయితే చూస్తారు. కెరియర్ పరంగా అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇది వరకు అవకాశాల కోసం మీరు పరుగులు పెట్టినట్లయితే ఈ సమయంలో అవకాశాలు మీకోసం వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి ఏ పరిస్థితులు అయితే ఇదివరకు ప్రతికూలంగా వచ్చాయో అవన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. దేశీయానం లాభదాయకమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారి రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి అతి త్వరలో అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా దక్కబోతుంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి మీకు అండదండలు లభిస్తాయి. వారి ప్రశంసలు పొందుకుంటారు. మీరు పార్టీ కోసం చేస్తున్న సేవను వారు గమనించి మీకు మంచి అధికారాన్ని ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే సింహరాశి వ్యక్తులు వివాహం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు కూడా సఫలీకృతం కాబోతున్నాయి. చక్కటి జీవిత భాగస్వామి మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారు. మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్తో భాగస్వామి ఉండాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమికులు ఎవరైతే పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు మొదలుపెట్టారో వారి యొక్క పేరెంట్స్ నుండి ఆమోదం కూడా లభించబోతుంది. ఈ విధంగా జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారు. అతి చిన్న చిన్న ఒడుకులు సమస్యల మినహా మీ జీవితం అత్యద్భుతంగా సాగిపోతుంది. కాబట్టి సింహరాశి వారికి దుర్గా అమ్మవారి యొక్క శక్తి నీడ మీ పైన ఉంది కాబట్టి మీ యొక్క జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, కుటుంబ జీవితంలో సమస్యలు, అలాగే మీ యొక్క అనారోగ్య సమస్యలు అన్నిటి నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా మీరు విముక్తులైతే పొందుకుంటారు. సింహరాశి వారి యొక్క జీవితంలో దుర్గా అమ్మవారి యొక్క శక్తి నీడ కారణంగా అతి త్వరలో వారి యొక్క జీవితంలో అద్భుతాలు అయితే చూస్తారు. దుర్గాదేవిని ఆరాధించండి, దుర్గా చాలీస పఠించండి. సింహరాశి వారు ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేసుకోండి. సూర్య ఆరాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు అవసరాలు ఉన్న వారికి దాన ధర్మాలు చేయండి, పేదవారికి సహాయం చేయండి. చదువుపై ఆసక్తి ఉండి చదువుకున్న స్థితిలో లేని పేద విద్యార్థులకు అధ్యయన సామగ్రిని సంబంధించిన ఏదైనా సహాయం చేయండి. అది మీకు అత్యంత పుణ్యఫలాన్ని అందిస్తుంది. చూశారు కదండి, సింహరాశి పైన ఏ శక్తి నీడ ఉంది, అతి త్వరలో వారి యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలు వాళ్ళు చూస్తారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. సింహరాశి వారికి జరగబోయేది ఈ విధంగా ఉంటుంది. అందుకోసమే జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి సింహరాశి వారు.